కాంచన అత్తారింట్లో అడుగుపెట్టి 6 నెలలు దాటింది. అత్తమామలు అలివేలు, అంజయ్య తనని బాగా చూసుకుంటున్నారు. కాని పదే పదే అనారోగ్యం బారిన పడుతున్నారు. అదే కాంచనకు చాలా బాధగా అనిపిస్తుంది. అలా ఒకరోజు,
అమ్మా కాంచన, ఈ దరిద్రపు దగ్గు నన్ను మనశ్శాంతిగా పడుకోనివ్వటం లేదమ్మా. ఛాతి నొప్పిగా ఉంది, ఆయాసం ఎక్కువవుతుంది, భరించలేకపోతున్నాను తల్లి.
అత్తయ్య, మీకిప్పుడే కషాయం పెట్టుకొస్తానుండండి.
అదే చేత్తో నాకు కూడా కాస్త నిమ్మరసం తీసుకురమ్మా. జీర్ణ సమస్యలు వెంటాడుతున్నాయి. అన్నం అరిగించుకోలేకపోతున్నాను. అసలు అన్నం తినకుండా ఉంటేనే మంచిదనిపిస్తుంది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు.
అలా అంజయ్య, అలివేలు బాధపడుతుంటే అక్కడికి కాంచన భర్త శివ వస్తాడు. తన తల్లిదండ్రుల్ని చూసి బాధపడతాడు.
ఇప్పటికే చాలా ఆసుపత్రులు తిరిగాం కదా నాన్న, అయినా మీకు ఆ జీర్ణ సమస్య తగ్గట్లేదా? అమ్మా, నీకెందుకలా దగ్గొస్తుంది? చాలా మందులు వాడావు కదా, ఈ పాటికి దగ్గు తగ్గిపోయి ఉండాలి. ఇలా ఎందుకవుతుందో అర్థం కావట్లేదే.
ఏవండి, మీరు మాట్లాడుతూ ఉండండి, మీకు కూడా నేనేదైనా తీసుకొస్తాను.
ఆ మాయదారి టీ నీళ్లు మాత్రం తీసుకురాకు. అది తాగిన ప్రతిసారి నాకు ఛాతీలో కాస్త మంటగా అనిపిస్తుంది. దాన్ని తాగకపోవడమే మంచిది.
అయినా మా పల్లెటూరిలో ఇలాంటి సమస్యలు ఏడాదికొక్కసారి వచ్చినా గగనమే. ఈ సిటీలో ఇలా జరుగుతుంది. విపరీతమైన కాలుష్యం వల్లే ఇలాంటి వస్తున్నాయనుకుంటా. అలా కాంచన మాట్లాడి వంటగది వైపు నడుస్తుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే తన అత్తమామలకు ఏం కాకూడదని గుడికెళ్లి మొక్కుకుంది కాంచన. దేవుడా, వయసైపోయిన మా అత్తమామలకు ఈ శిక్షేంటి స్వామి? పాపం వాళ్ళని చూస్తే తట్టుకోలేకపోతున్నాను. ఏదో ఒక మార్గం చూపించు తండ్రి, వాళ్ళకి అనారోగ్య సమస్యలు లేకుండా చూడు అంటూ కాంచన మొక్కుకుంటూ ఉండగా అక్కడికి పండు ముసలివాడైన చిదంబరం వస్తాడు. కాంచన మొక్కుకుంటుంది గమనించి చమత్కారంగా ఇలా మాట్లాడతాడు.
అయినా మీ అత్త మామలకు అనారోగ్యం చేస్తే నువ్వెందుకు బాధపడుతున్నావు? ఆ అనారోగ్యాన్ని 6 అడుగుల గోతిలో పాతి పెట్టేద్దామా?
ఇదిగో పెద్దాయనా, ఏంటా మాటలు? నేనెవరో నీకు తెలుసా? తెలీదు కదా. ముక్కు మొహం తెలియని వాళ్లతో ఇలాగేనా మాట్లాడేది?
ఇదిగో అమ్మాయి, నేనేమన్నానని అట్టారుస్తున్నావు? నేను కూడా మీ మావయ్య లాంటి వాణ్ణే. నాపై కూడా కాస్త జాలి చూపించొచ్చుగా.
ఇప్పుడే లేచొచ్చాడండి మగాడు, కాటికి పోయే వయసులో చమత్కారాలు చూడు అంటూ కాంచన తిట్టుకుంటూ వచ్చేస్తుంది. ఇక ఆ రోజు అర్ధరాత్రి పూట తీవ్రమైన దగ్గుతో, గొంతు ఇబ్బందితో అలివేలు బాధపడుతూ ఉంది. తన కోడలు రావటం చూసి,
నా వల్ల కావటం లేదమ్మా, నేను భరించలేకపోతున్నాను. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళు నన్ను.
అయ్యో, ఈ సమయంలో ఎక్కడికని వెళ్ళనత్తయ్యా? ఆస్పత్రిలో తెరిచుండవు కదా.
ఎక్కడికో అక్కడికి తీసుకెళ్ళు, నా ప్రాణాలు పోయేలాగున్నాయి. సరే పద కాంచన, ఈ మధ్య ఒక ఆయన కొత్తగా ఆసుపత్రి పెట్టాడు. కాకపోతే అది ఆయుర్వేద ఆసుపత్రి. ఏదో ఒకటి ఆసుపత్రే కదా, వెంటనే నన్ను అక్కడికి తీసుకెళ్ళండి, లేకపోతే చచ్చేలాగున్నాను నాయనో.
అలివేలు అలా బాధపడుతూ ఉంటే ఇక ఏమీ ఆలోచించకుండా అలివేలును తీసుకుని ఆయుర్వేద ఆస్పత్రికి తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళి చూసేసరికి చిదంబరం ఉన్నాడు. ఆయన్ని చూడగానే కాంచన, ఈ ముసలోడా, ఈయన ఆయుర్వేద వైద్యుడా?
ఏం ముసలోళ్ళు వైద్యులవరా? ముసలోళ్లకు వైద్యం చేయటం రాదా?
మాటలాపి ముందు మా అత్తయ్య పరిస్థితి కాస్త చూడండి, దగ్గుతో ఇబ్బంది పడుతుంది.
ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంది మరి. నువ్వు చేసే వంటలు తిని మీ అత్తకా రోగం వచ్చింది.
ఏంటి మీరు మాట్లాడేది? వైద్యం చేయించుకోవడానికొస్తే మాలో మాకే గొడవ పెట్టేలాగున్నారే, కాస్త ఆలోచించి మాట్లాడండి.
అది కాదమ్మాయి, ఈ సిటీలో దొరికే వస్తువులన్నీ కల్తీవే కదా. మరి ఆ కల్తీ పదార్థాలు వాడే వాళ్లకు అనారోగ్య సమస్యలు వస్తాయా రావా? నువ్వే చెప్పు.
అంటే ఏంటి మీరు చెప్పేది? కాస్త వివరంగా చెప్పండి.
ఈ రోజుల్లో మొలకెత్తే విత్తనం నుండి తినే పదార్థాల వరకు అన్నీ కల్తీవే వస్తున్నాయి. కనిపించేవన్నీ మంచివి కావు. పల్లెటూళ్ళలో వ్యవసాయం చేసే వాళ్ళు కూడా రసాయన విత్తనాలే వాడుతున్నారు. దానివల్ల పంట బాగా పండొచ్చు, కానీ ఆ పంట జనాల చేతుల్లోకి వెళ్తే విషమే అవుతుంది.
మరి మీ సంగతేంటి? మీరు బానే ఉన్నారుగా.
చూడమ్మా, నేను ఉదయాన్నే రాగి జావ తాగుతాను, మధ్యాహ్నం భోజనమే తినను, పళ్ళ రసాలు తాగుతాను, రాత్రికి కాస్త భోజనం తిని పాలు తాగి పడుకుంటాను. ఉదయాన్నే వ్యాయామం చేస్తాను, ముఖ్యంగా నవ్వుతూ ఉంటాను, నవ్విస్తుంటాను. సంతోషమే కదా సగం బలం.
ఇక మాట్లాడింది చాలు, మా అత్తయ్యకి ఏదైనా ఇవ్వండి, కాస్త ఉపశమనం కలిగేలా చెయ్యండి.
ఆగాగు, ఇప్పుడే ఆవిడకొకటి ఇస్తాను
అంటూ ఏదో ద్రావణాన్నిస్తాడు. అది తాగిన అలివేలు కాస్త ఉపశమనం పొందింది. కాసేపటి తరువాత, ఇప్పుడు మా అత్తయ్యకు ఏం ద్రావణమిచ్చారు? అది ఏ మందులంగడిలో దొరుకుతుందో చెప్పండి, వెళ్ళి తీసుకుంటాను.
అది మందు కాదమ్మా, ఈ ఊరి బావి నీళ్ళవి. రోజులు మారే కొద్దీ అందరూ నీళ్లను కూడా కొనుక్కొని తాగుతున్నారు. అదే మనిషి చేస్తున్న పెద్ద తప్పు. ఇక వెళ్ళమ్మా, చాలా ఆలస్యమైపోయింది, పడుకోవాలి. 8 గంటలు నిద్ర లేకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది.
అని చిదంబరం కాంచనని అలివేలుని పంపించు. ఇంటికొచ్చిన కాంచన చాలా ఆలోచిస్తుంది. ఆ రాత్రంతా ఆలోచించి ఉదయాన్నే తన భర్తకు ఒక విషయం చెప్తుంది. చూడండి, నేను పల్లెటూరి నుండి వచ్చిన దాన్ని. ఇక్కడ జరిగే అన్యాయాలు మోసాలు చూసి భరించలేకపోతున్నాను. పాపం అత్తామామలు అనారోగ్యంతో ఎంత తల్లడిల్లుతున్నారో చూస్తుంటే నాకు చాలా భయమేస్తుంది.
ఎందుకంత భయం? ఇప్పుడు ఏమైందని?
ఇప్పుడే మొదలైంది. దాన్ని వేరుగా ఉన్నప్పుడే తొలగిస్తే చాలా మంచిది, ప్రయోజనం ఉంటుంది. అదే కల్తీ భూతం, దాన్నంతం చెయ్యాలి. ఎలాగైనా సరే కొంతమందినైనా నేను కాపాడాలి.
కాపాడుతావా? ఏం చేయాలనుకుంటున్నావు?
నేను వ్యవసాయం చేస్తానండి. ఎటువంటి రసాయనాలు లేకుండా, కల్తీ పదార్థాలు వాడకుండా స్వచ్ఛమైన పద్ధతిలో నేను వ్యవసాయం చెయ్యాలి.
ఓ, ఆర్గానిక్ వ్యవసాయం చేయాలనుకుంటున్నావన్నమాట. మంచి విషయమే. కానీ నువ్వు ఒక్కదానివే చెయ్యగలవా? ప్రశాంతంగా వంటగదిలో పని చేసుకుని ఉండక నీకెందుకు చెప్పు ఆ బాధ?
బాధ కాదండి, భయం. ఇప్పుడు అత్తామామలకు వచ్చిన పరిస్థితే రేపు మనకు వస్తే అప్పుడేం చేస్తాం? అందుకే ముందుగానే ఒక నిర్ణయానికి వచ్చాను. నేను ఆర్గానిక్ వ్యవసాయం చెయ్యాలి. కల్తీ లేని పదార్థాలని ప్రజలకు చేరవెయ్యాలి. అదే నా లక్ష్యం.
నువ్వేమైనా ప్రజాసేవ చేస్తున్నావా? ఈ వ్యవసాయం చెయ్యడాలు మనకంత అచ్చిరాదు. నా మాట విని వదిలే.
విననండి, మీ మాట అస్సలు వినదలుచుకోలేదు. నేను చెయ్యాలనుకున్నది చేస్తానంతే. అలా కాంచన మొండిగా మాట్లాడేసరికి శివ కూడా ఇంకేం మాట్లాడలేదు. ఇక మరుసటి రోజు తన భార్య దగ్గరికి వెళ్ళి,
చూడు కాంచనా, నువ్వు చెయ్యాలనుకుంటున్నది నువ్వు చెయ్యి. తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటాను. ప్రతి మగాడి వెనుక ఒక ఆడదుంటుందని అందరూ అంటారు. కానీ ఇప్పుడు ఆడదాని వెనుక కూడా నాలాంటి మగాడుంటాడని నిరూపించే సమయం వచ్చింది.
చాలా సంతోషమండి. అలా కాంచన తన భర్త అనుమతితో, సహకారంతో ఆర్గానిక్ వ్యవసాయం చేయటం మొదలెట్టింది. వ్యవసాయంలో ఎలాంటి కల్తీ పదార్థాలు వాడకుండా చూసుకుంటుంది. అలాగే పశువుల పేడను ఎరువుగా వాడుకుంటుంది. పంట ఎక్కువ మోతాదులో పెరగడానికి రసాయనాలు కలిపిన విత్తనాలు వాడదు. అలా కొన్నాళ్లకు పంట చేతికొస్తుంది.
కాంచనా, నువ్వు అనుకున్నట్టుగానే ఆర్గానిక్ వ్యవసాయం చేసి పంట చేతికొచ్చేలా చేశావు. మరి ఆ పంట నమ్ముకుంటే చాలా డబ్బులు వస్తాయి. అమ్ముదామంటావా?
వద్దండి, నేను ఈ పంటను అస్సలు అమ్మదలుచుకోలేదు. ఎందుకంటే ఈ పంట బయటికెళ్తే కల్తీ అవటం ఖాయం. అందుకే నేనే స్వయంగా దీన్ని ప్రజలకు చేరవేస్తాను. అలా కాంచన తన ఇంటి ముందే ఆర్గానిక్ పంటను అమ్మటం మొదలెడుతుంది. చాలామంది అక్కడికొచ్చి కొనటం ప్రారంభిస్తారు. దాంతోపాటు తన అత్తామామలకు కూడా ఆ పంటతోనే భోజనం చేసి వడ్డిస్తుంది. కొన్నాళ్లకు అలివేలు అంజయ్యకు ఆరోగ్యం కాస్త కుదుట పడుతుంది.
అమ్మా కాంచన, ఈరోజు నువ్వు చేసిన పని చాలా గొప్పది. ఆ బ్రహ్మదేవుడు అందరికీ తలరాతను రాస్తే నువ్వు ప్రాణాలు కాపాడే రాతను రాసావమ్మా. నువ్వు పల్లెటూరి దానివేలే, ఏం చెయ్యలేవని చాలామంది అనుకుంటారు. కానీ వాళ్ళ మాటలన్నీ లెక్క చేయకుండా మా కోసం, మాలాంటి వాళ్ళ కోసం నువ్వు చాలా గొప్ప పని చేశావు. శభాషమ్మా.
అత్తయ్యా, మీకిప్పుడు బావుంది కదా?
కల్తీ పదార్థాలు తిని ఇలా ఆరోగ్యం నాశనం చేసుకున్నా. చాలా బాధగా ఉంది. నువ్వు నన్ను మాత్రమే కాదు, నాలాంటి చాలా మందిని కాపాడావు.
అమ్మా కాంచన, పల్లెటూళ్ళలో పుట్టి పెరిగినందుకు నువ్వు చాలా అదృష్టం చేసుకున్నావు. ఈ సిటీలో తాగే నీళ్ల దగ్గర నుండి అన్నీ కల్తీనే, జాగ్రత్తగా ఉండాలి.
అలివేలు అంజయ్య అలా కాంచనతో మాట్లాడుతుండగా అక్కడికి చిదంబరం వస్తాడు. వస్తూ వస్తూ జిల్లా కలెక్టర్ని కూడా తీసుకొస్తాడు.
చూడు కాంచన, నువ్వు చేసిన పని చాలా గొప్పది. ఇలా ఆర్గానిక్ వ్యవసాయం చేసి చేతికొచ్చిన పంటని ఉచితంగా ఇస్తున్నావంట కదా. ఆ విషయం కలెక్టర్ గారికి తెలిసింది. అందుకే ఆయన నిన్ను కలవడానికి వచ్చారు.
నమస్కారం కాంచన గారు, మీరు చేసిన పని గొప్పది, 10 మందికి ఆదర్శంగా ఉంది. అందుకే మీ ఆలోచనకు మేం చేయూతనిస్తాం. నేటి యువతకు ఆర్గానిక్ వ్యవసాయం ఎలా చేయాలో నేర్పిస్తే నీకు నెల జీతంగా కొంత డబ్బు అందజేస్తాం.
అయ్యో, అంత మంచి పని చేసినందుకు డబ్బెందుకయ్యా? అవేం నాకొద్దు. నేను ఉచితంగానే ఆర్గానిక్ వ్యవసాయం ఎలా చేయాలో నేర్పించాలనుకుంటున్నాను
వారే వా, అది కదా మాటంటే. శివంగిలా మాట్లాడినా భలే మాట్లాడావులే. నీలాంటోళ్ళకి మేమే కాదు, ఆ దేవుడు కూడా తోడుంటాడు
అన్నాడు చిదంబరం. అలా కాంచన ప్రభుత్వ సాయంతో యువతకు ఆర్గానిక్ వ్యవసాయం ఎలా చేయాలో నేర్పిస్తుంది. తన అత్తమామలకు కల్తీ లేని పదార్థాలతో వంట చేసి పెడుతూ వాళ్ళని సంతోషంగా చూసుకుంటుంది. అలా తర్వాతి రోజుల్లో ఆర్గానిక్ వ్యవసాయం గొప్పతనాన్ని 10 మందికి చాటి చెప్తుంది కాంచన. పల్లెటూరి కోడలి ఆర్గానిక్ వ్యవసాయం చూసి ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా అదే చేయటం మొదలెడతారు. అదే గొప్ప విజయంగా భావిస్తుంది కాంచన.
ఓ పెద్ద మనిషి ఉండేవాడు. అతని భార్య కమల. ఇద్దరు కొడుకులు సురేష్, ప్రసాద్లతో కలిసి ఆనందంగా జీవించేవాళ్లు. ఆ ఇద్దరు కొడుకులలో సురేష్ని సరోజ అనే పేదింటమ్మాయికి, ప్రసాద్ని పద్మిని అనే రిచ్ అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తారు. కొత్త కోడళ్ళిద్దరూ ఇంటికొస్తారు.
కోడళ్లారా, ఇద్దరూ చాలా మంచి సమయంలో ఇంట్లో అడుగుపెట్టారు. దేవుడి గదిలోకెళ్ళి దీపారాధన చెయ్యండి.
సరే అత్తయ్యా.
అమ్మా పద్మిని, నీ చేతిలో ఏంటది?
ఇది అమ్మవారి బంగారు విగ్రహం అత్తయ్యా, మా ఇంటి నుండి తెచ్చుకున్నాను.
ఓ సరే తల్లి. సరోజా, నువ్వు కూడా ఏమైనా తెచ్చావా?
నా దగ్గర ఈ చిన్న అమ్మవారి పటం తప్ప ఏం లేదత్తయ్యా.
పోనీలే తల్లి, మరేం పర్లేదు, మీరిద్దరూ కలిసి పూజ చెయ్యండి.
తనేం చేస్తుందిలే అత్తయ్యా, ఓ చిన్న పటం పెట్టుకొని నాతో పాటే ఈ విగ్రహానికి చేయమని చెప్పండి.
తప్పు తల్లి, ఫోటోలో ఉన్న విగ్రహంలో ఉన్న దేవత అందరికీ ఒకటే, ఒకేలా పూజ చెయ్యాలి
అంది కమల. ఇద్దరూ కలిసి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పూజ చేశారు. అలా కొద్ది రోజులు గడిచాయి. సరోజ పద్మినితో పోల్చుకుంటే పేదింటి అమ్మాయిననే భావన తనలో ఎప్పుడూ ఉండేది.
కమల, కోడళ్ళిద్దరూ ఇంటికి అలవాటు పడినట్టేనా?
పద్మిని అయితే బాగానే ఉంది నాన్న. సరోజ కూడా బానే ఉంది నాన్న.
ఏం బావుందిరా, పద్మిని పర్లేదు గాని సరోజ మాత్రం ఎప్పుడూ ఒక్కతే ఉంటుంది, ఎవరితో కలవటం లేదు.
అవునా? ఎందుకు, ఏమైందంట?
అదేనండి, నాకు కూడా అర్థం కావట్లేదు. నేను 10 మాటలు మాట్లాడితే తను ఒక్క మాట మాట్లాడుతుంది.
ఏరా సురేషు, అమ్మాయిని ఏమైనా అన్నావా?
నేనేమనలేదు నాన్న, కొత్త వాతావరణం కదా, బహుశా వాళ్ళ అమ్మా నాన్న గుర్తొస్తున్నారేమో.
సరే, జాగ్రత్తగా చూసుకోండి అమ్మాయిలిద్దరిని
అని మాట్లాడుతుండగా పద్మిని అక్కడికొచ్చింది. ఆంటీ, అంకుల్, మీతో ఒక విషయం చెప్పాలి.
తల్లి, చక్కగా అత్తయ్య మావయ్య అని పిలవచ్చుగా.
సరే అత్తయ్య, మిమ్మల్ని ఒకటి అడగాలి.
ఏంటి పద్మిని అది?
అది దగ్గర్లో దసరా వస్తుంది కదా, నవరాత్రులు ప్రారంభమవుతాయి. అందుకని ఈసారి మన ఇంట్లో దుర్గామాత పూజ గ్రాండ్గా చేయిద్దాం. పెద్ద విగ్రహం, లైటింగ్స్, పెద్ద మైకులు అన్నీ పెడదాం.
నీ ఆలోచన బానే ఉంది, కానీ అది చాలా ఖర్చుతో కూడుకున్న పని కదా.
అదంతా నేను చూసుకుంటాను, మీరు నాకు అనుమతిస్తే చాలు.
సరేనమ్మా, నీకెలా నచ్చితే అలాగే చెయ్యి.
కానీ అత్తయ్య, అంత ఆడంబరంగా చేసే బదులు నిండు మనసుతో మన కుటుంబ సభ్యుల వరకు చేసుకుంటే మంచిది కదా.
అది కూడా నిజమేననుకో.
పేదింటి నుండొచ్చావు కదా, బహుశా నీకు నవరాత్రులు ఎంత ఘనంగా చేస్తారో తెలీదనుకుంటాలే. ఈసారి చూడు అని అనడంతో సరోజ బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోయింది. దాంతో కమల పద్మినిని మందలించి సరోజకి నచ్చ చెప్పింది.
సరోజా, వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, నువ్వెవరితో కలవకుండా ఒంటరిగా ఉంటున్నావు. అది అత్తయ్యా. పద్మిని అన్న మాటలు పట్టించుకోకు తల్లి. తను చాలా గొప్పగా పూజ చేస్తుంది, నేనేం చెయ్యలేకపోతున్నాను. దేవుడి పూజ చేయడానికి మంచి మనసు ముఖ్యం. తను తన పూజ చేసుకుంటుంది, నువ్వు నీకు తోచిన విధంగా పూజ చేయి. సరే అత్తయ్యా.
దాంతో సరోజ తను కూడా పూజ కోసం ఏదో ఒకటి చెయ్యాలనుకుంది. మరోవైపు పద్మిని చాలా హంగామా చేస్తూ ఉంటుంది. దాంతో ఇరుగు పొరుగు వాళ్ళు,
ఒరే మూర్తి, చూసావా వంశీ గారి ఇల్లు ఎలా కలకలలాడుతుంది? ఏంటి విశేషం?
వాళ్ళింట్లో దేవీ నవరాత్రులు చేస్తున్నారంట.
అవునా? చేస్తే చేశారు గాని ఆ మండపాలేంటి, ఆ లైటింగులేంటి?
ఈసారి చాలా ఘనంగా చేస్తున్నారని మా ఆవిడ చెప్తే విన్నాను. పైగా కాలనీ వాళ్ళందరినీ రమ్మన్నారంట. అబ్బో, ఈసారి బాగానే ఖర్చు చేస్తున్నారే.
ఇదంతా ఆ ఇంటి చిన్న కోడలి ప్లానింగ్లే.
మరి పెద్ద కోడలి సంగతేంటి?
ఏమోరా, ఆమె అసలు బొత్తిగా బయటకి కూడా రాదని, ఏదో పల్లెటూరి నుండి వచ్చిందని మా ఆవిడంది.
అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా ఆ కాలనీ అంతా ఆ ఇంట్లో జరుగుతున్న కార్యక్రమం గురించే చర్చలు చేసుకుంటూ ఉంటారు. ఇక ఇంట్లో సరోజ,
అత్తయ్య, నా దగ్గర పూజ చేసేంత డబ్బు లేదు, కానీ మీకే సాయమైనా నేను చేస్తాను. అది సరైన మాట తల్లి. పూజలో ఎవరెంత డబ్బు పెడతారన్నది కాదు, మనసు ముఖ్యం. సరే అత్తయ్యా.
ఇక నవరాత్రుల ఏర్పాట్లు మొదలవుతాయి. పద్మిని పెద్ద పెద్ద డెకరేషన్స్, లైటింగ్స్, మైక్ సెట్ అన్నీ తెప్పించి ఫెస్టివల్ మూడ్లోకి తెస్తుంది. సరోజ మాత్రం సాదాసీదా పువ్వులు, పత్రాలు, పళ్ళు, నైవేద్యం సేకరిస్తూ ఉంది. సరోజా, ఇవన్నీ సరిపోతాయా? పండగంటే హంగామా ఉండాలి కదా.
దేవుడికి సమర్పించడానికి నైవేద్యం మంచి మనసు ఉంటే చాలు.
అయ్యో, నీ దగ్గర డబ్బు లేకపోతే లేదని చెప్పొచ్చు కదా. ఈ కాలం వెళ్ళబుచ్చే కబుర్లెందుకు?
ప్రతిదీ డబ్బుతోనే సరితూగదు పద్మిని.
సర్లే, నీతో నాకెందుకు? కావాలంటే నువ్వు కూడా అమ్మవారి విగ్రహం దగ్గర పూజ చేసుకోవచ్చు అని చెప్పి వెళ్ళి. నవరాత్రులు మొదలయ్యాయి. మొదటి రోజే ఊరివాళ్లు కూడా వంశీ ఇంటికొస్తారు. పద్మిని చేసిన ఏర్పాట్లు చూసి ఆశ్చర్యపోతారు.
అబ్బా కమలగారు, ఎంత బాగా ఏర్పాట్లు చేశారు. దేవాలయంలా ఉంది మీ ఇల్లు. ఆ అవునండి, కోడళ్ళిద్దరూ కలిసి ఇలా. ఇద్దరేంటి, ఇదంతా మీ చిన్న కోడలు పద్మిని చేసిన ప్లానింగ్ అంటగా? అదే అదే, పద్మినినే చేసింది.
మరి మీ పెద్ద కోడలేం చెయ్యదా? అసలు పెళ్ళప్పుడు కట్నం కూడా తీసుకురాలేదంటగా. సరే, ఇప్పుడు అవన్నీ ఎందుకులే, పూజ ప్రారంభమైంది కదా, పదండి
అని మాట దాటేసింది కమల. సరోజ ఈ మాట వింది, కాని తన మనసు చల్లబరుచుకుంది. పూజ సమయంలో తన వంతు పూజని చాలా శ్రద్ధగా చేసింది. సాయంత్రం అర్చకుడు పూజ ముగిశాక ప్రసంగం చేశాడు.
పిల్లలు, నవరాత్రుల పూజలో ఎవరెంత ఖర్చు పెట్టారన్నది కాదు, ఎంత శ్రద్ధ పెట్టారన్నది ముఖ్యం. నిండు మనసుతో చేసే పూజ అమ్మవారికి ప్రీతికరం.
చాలా బాగా చెప్పారు పంతులు గారు.
ఈ మాట విన్న సరోజ కళ్లలో ఆనంద బాష్పాలొస్తాయి. కమల కూడా సంతోషంగా సరోజని చూసి నవ్వింది.
చూసావా తల్లి, నేను చెప్పింది గుర్తొచ్చిందా? నీ భక్తిని అమ్మవారు తప్పకుండా గమనిస్తారు. అవునత్తయ్యా, ఈరోజే నాకు నిజంగా ధైర్యం వచ్చింది.
సరే, ఇదంతా జరుగుతుంది ఇంత ఖర్చు చేయబట్టే కదా.
మనసు కూడా ముఖ్యం పద్మిని. నువ్వు పూజ చేసేటప్పుడు ఎన్నిసార్లు ఫోన్ చూసుకుంటూ కూర్చున్నావు, నేనంతా గమనిస్తున్నా. కానీ సరోజ శ్రద్ధగా పూజ చేసుకుంది.
అది కాదత్తయ్యా, ఓ ఇంపార్టెంట్ పనుంటేను.
సరే, ఈసారి అలా చెయ్యకమ్మా.
రోజులు గడుస్తాయి. ఒకరోజు అనుకోకుండా పద్మిని ఆర్డర్ చేసిన పెద్ద విగ్రహం కింద పగుళ్ళొస్తాయి. పద్మిని కలవరపడుతుంది. అయ్యో అత్తయ్యా, విగ్రహానికి పగుళ్ళొచ్చాయి, ఇప్పుడేం చేద్దాం?
బాధపడకు తల్లి, పగుళ్ళున్నా పూజ ఆగదు.
కానీ ఇలా జరగకూడదు కదా అత్తయ్యా.
మన మనస్సు పవిత్రంగా ఉంటే చాలు. పద్మిని, నా దగ్గరున్న పటంతో ఈరోజు పూజ చేద్దాం, మరేం పర్లేదు.
అలా ఆ రోజు పూజని సరోజ పటంతో చేస్తుంది. అందరూ ఎంతో భక్తితో పూజ చేశారు. ఆ రాత్రి పద్మినికి కలలో అమ్మవారు దర్శనమిస్తారు. పద్మిని, నీ డబ్బు ఖర్చు తప్పు కాదు, కానీ నీ అక్క సరోజ హృదయం ఎంత పవిత్రమో చూడు. పేదరికంలోనూ పూజను ఎంత నిబద్ధతతో చేసిందో గుర్తుంచుకో. పద్మిని తక్షణమే లేచి సరోజ దగ్గరికొచ్చింది. అక్కా, నేను నిన్ను తక్కువ చేసి మాట్లాడాను కదా, నన్ను క్షమించవా?
ఏంటి పద్మిని, ఏమైంది నీకున్నట్టుండి?
అమ్మవారు నాకు కలలో అసలైన గుణపాఠం చెప్పారు.
నాకర్థం కాలేదు, ఏమైంది?
ఇన్ని రోజులు ఎంత ఖర్చు పెడితే అంత బాగా పూజ చేసినట్టు అనుకున్నాను, కానీ నాకు ఈ రోజే తెలిసింది పూజ ఘనంగా చేయటమంటే మనస్ఫూర్తిగా ఉన్నదాంతో చేయటమని.
అవును పద్మిని, అమ్మవారిని కొలవడానికి ఆడంబరాలతో పని లేదు, కల్మషం లేని మనసుంటే సరిపోతుంది.
నిజమే అక్కా, ఇక నుండి నేనలా ఆడంబరాలకు పోను. అలా దసరా చివరి రోజు వరకు ఇద్దరూ కలిసి పూజ చేస్తారు. ఊరి వాళ్ళందరికీ భోజనాలు పెడతారు. కమలా, వంశీ ఆనందంగా చూస్తారు.
నా కోడళ్ళిద్దరూ ఈరోజు నాకెంతో గర్వంగా అనిపించారు. ఒకరు ఘనంగా ఏర్పాట్లు చేసి ఇంటి ప్రతిష్ట పెంచారు. మరొకరు భక్తితో మనసు గెలిచారు.
నిజమే, పండుగను పండుగలా చేశారు వీళ్ళిద్దరూ. ఏమైనా సురేష్ ప్రసాద్లకు మంచి తోడు దొరికారు.
నిజమే నాన్న, సరోజ అయితే చాలా మంచిదసలు. అవును, వదిన చాలా బాగా పూజ చేసింది. మా ఆవిడకి కాస్త తొందరపాటు గాని మంచిదేలే. పోనీలేరా, చిన్నపిల్ల తెలుసుకుంటుందిలే
అని అంది కమల. అలా కుటుంబం ఏకమై మరింత ఆనందంగా జీవిస్తారు. దుర్గాదేవి ముందు ఆడంబరాలకు విలువ లేదు. భక్తి, నిజమైన మనసే ఆమెకు ప్రియమైనది.